ధ్యానములో శ్వాస ఏం చేస్తుంది అనేది తెలుసుకుందాం. యోగులై ఉన్నటువంటి వారు, మహాత్ములు ఈ శ్వాసను హంస అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే హంస ఏ ప్రకారంగా పాల నుండి నీటిని వేరు చేసి పాల భాగాన్ని మాత్రమే స్వీకరిస్తుందో అట్లా మన శరీరములో కూడా ఆత్మ అనాత్మలు రెండు కలిసి ఉన్నాయి. అనగా పాల భాగమైనటువంటి ఆత్మ, నీటి భాగమైనటువంటి అనాత్మ రెండు కూడా కలిసిపోయి ఉన్నాయి మనలో. దీన్నే శ్రీకృష్ణ పరమాత్మ గీతలో క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము అని 13వ అధ్యాయానికి పేరు పెట్టారు. అంటే క్షేత్రమును క్షేత్రజ్ఞుణ్ణి వేరు చేయటము అన్నారు. అంటే స్థూలదేహము, సూక్ష్మదేహము, కారణదేహములకు అనాత్మ అంతా కూడా నీటి భాగముగా పోల్చారు. వాటికి అధిష్టానమై ఉన్నటువంటి ఆత్మ లేదా విశ్వ చైతన్యము బ్రహ్మము, అది క్షేత్రజ్ఞుడు అన్నారు. క్షేత్రజ్ఞంచ అపిమాం విద్ది సర్వక్షేత్రేషు భారత అన్నారు. కాబట్టి అనాత్మ నుంచి వేరుపడి, అంటే స్థూల సూక్ష్మ కారణదేహముల నుంచి వేరుపడి ఆత్మ యొక్క అనుభవాన్ని పొందే విధానములో ఈ శ్వాస అనేది మనకు బాగా సహకరిస్తుంది. అందువల్ల యోగ మార్గములో, ధ్యాన మార్గములో పయనించేటువంటి వారు ముఖ్యంగా శ్వాసను ఆశ్రయిస్తారు. ఎందుకంటే ఈ శ్వాస యొక్క పుట్టుక స్థలము పరమాత్మ ఉన్నటువంటి యొక్క స్థలము. అంటే పరమాత్మ నుండి అనగా సుషుమ్న నుండి ఈ శ్వాస అనేది పుట్టి బయటకు వస్తూ ఉన్నది. అందుచేత పరమాత్మ యొక్క దివ్యానుభవాన్ని పొందాలి అనేటువంటి ఉద్దేశము కలవారు శ్వాసను మాత్రమే ఆశ్రయించాల్సి ఉంటుంది. మహాత్ములందరూ కూడా ఇదే పనిచేశారు. ముక్కులోన గాలి ముక్తికి త్రోవరా అన్నారు వేమనయోగి. కనుక ఈ శ్వాసనే హంస అన్నారు. అట్లా హంస యొక్క ఆశ్రయంలో ఉన్నట్లయితే ఏమవుతుంది అంటే మన మనస్సు పరమాత్మ వద్దకు చేరుకుంటుంది. పరమాత్మ నుండి పుట్టి వచ్చేది కాబట్టి ఈ శ్వాసను మనం ఆశ్రయిస్తే మనం పరమాత్మను చేరే అవకాశం ఉన్నది. ఏ ప్రకారంగా పంచభూతాల నుంచి పుట్టి వచ్చినటువంటి పంచేంద్రియాలను మనం ఆశ్రయిస్తే ప్రపంచాన్ని పొందుతూ ఉన్నాము, అలాగే పరమాత్మ నుండి పుట్టి వచ్చేటువంటి ఈ శ్వాసను ఆశ్రయిస్తే మనం పరమాత్మను చేరే అవకాశం ఉంటుంది.
అంటే ఈ వ్యావహారికమై ఉన్న జగత్తు అనే దాంట్లో ఉన్నటువంటి ఏ విషయాలైతే ఉన్నాయో ఆ విషయాల్ని పొందేటువంటి యొక్క ఉద్దేశముతో అందరము ఇంద్రియముల ద్వారా వాటిని ఆస్వాదిస్తూ ఉన్నాం. అందువల్ల మనం పారమార్థికంగా ఉన్నటువంటి ఆత్మను పొందే అవకాశము లేకుండా పోయింది. కారణం ఏంటి అంటే వ్యావహారిక సంబంధమైనటువంటి పంచభూత సంబంధమైన విషయాలు పొందడమే అవకాశంగా ఉన్నది, ఇంద్రియాల యొక్క ఆశ్రయము కలిగి ఉండటం కారణంగా. మరి పారమార్థికంగా చెప్పేటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో, పారమార్థికంగా చెప్పేటువంటి ఏ ఆత్మ అయితే ఉన్నదో, అట్టి ఆత్మ యొక్క దివ్యానుభవాన్ని పొందాలి అన్నట్లయితే ఎలా? ఏం చెబుతున్నారు మనకి? నా తత్ర చక్షుర్గచ్చతి, నా వాగ్గచ్చతి, నో మనో, నా విద్మో అని కేనోపనిషత్తులో ఉపదేశింపబడింది. అంటే వాక్కుల చేత ఆ పరమాత్మ తెలియబడదు, మనసు యొక్క ఊహకు ఆ పరమాత్మ అందేది కాదు, నేత్రానికి ఆ పరమాత్మ కనబడేది కాదు. ఈ విధంగా ఉన్నటువంటి ఆ పరమాత్మ అయినటువంటి బ్రహ్మమును పొందేటువంటి ఉద్దేశము కలవారికి ఏమిటి ఆశ్రయం అనే మాటకి ఈ శ్వాసయే ఆశ్రయము. శ్వాస యొక్క ఆశ్రయములో ఉండే శ్వాసను మనసుతో గమనిస్తూ నిగ్రహించాలి, అంటే కంట్రోల్ చేయాలి. వేరే విధానంగా మనసుని కంట్రోల్ చేసే అవకాశాలు లేవు. శ్వాస గమనిక ద్వారానే కంట్రోల్ చేసే విధానం ఏర్పడుతుంది. కాబట్టి ఆ ప్రకారంగా మనసును హంసకు అర్పించాలి. ఈ విధముగా శ్వాస వెంబడే మనసును ఉంచినప్పుడు ఆ అనాత్మ అయినటువంటి ఈ స్థూలదేహము, సూక్ష్మదేహము, కారణదేహము అనేటువంటి దేహత్రయము రాలి క్రింద పడిపోతుంది, అనగా జడమవుతుంది. ఎలా జడమవుతుందో ఏంటో ముందు ముందు తెలుసుకుందాం. ఈ దేహత్రయానికి అతీతంగా ఉన్నటువంటి యొక్క ఆత్మ యొక్క అనుభవాన్ని పొందే అవకాశం అనేది కూడా కలుగుతుంది. అందుచేత ఈ ప్రకారముగా అనాత్మను వేరు చేసి ఆత్మ యొక్క అనుభవాన్ని పొందింపజేసే విధానము ఈ ఒక్క శ్వాస యందు మాత్రమే ఉన్నది. కాబట్టి ఈ శ్వాసను మహాత్ములు హంస అని పేరు పెట్టారు. ఇది మహాత్ములు పెట్టిన పేరు. దాన్ని హంస అన్నారు, ఇంకా సోహం అన్నారు, దాన్ని అజపానామ మహాగాయత్రి అన్నారు, దాన్నే శబల బ్రహ్మము అన్నారు, దాన్నే ఈశ్వరుడు అన్నారు.
అంటే వాటికి ఉన్న అవగాహనాత్మక అర్థాల ద్వారా మహాత్ములు అలా పేర్లు పెట్టారు. అయితే మనకున్న అవగాహన ఏంటయ్యా అంటే మనం ఏమంటాం? గాలి అని, ఊపిరి అని, ఉచ్ఛ్వాసం అని, నిశ్వాసలని, బ్రీతింగ్ అని అంటాం. ఇది మనకున్న నాలెడ్జి. అదే పరమాత్ములైతే హంస అంటారు ఈ శ్వాసనే, సోహం అంటారు ఈ శ్వాసనే, శబల బ్రహ్మము అంటారు ఈ శ్వాసనే, ఈశ్వరుడు అంటారు ఈ శ్వాసనే. అందుచేత మహాత్ములు శ్వాసను హంస అన్నారు. అంటే ఈ హంస ఏం చేస్తుంది? పాలు నీరు వేర్పరచి పాలలో ఓలలాడినదే ఒక హంస అన్నారు అన్నమాచార్యుల వారు. గానం చేశారు చాలా బ్రహ్మాండంగా. కాబట్టి ఈ శ్వాసను హంస అన్నారు. హంస యొక్క ఆశ్రయం ద్వారానే మనం అనాత్మ అనేటువంటి నీటి భాగము నుంచి విడబడి ఆత్మ యొక్క అనుభవం అనేటువంటి పాల భాగాన్ని పొందే అవకాశం ఉంటుంది. అట్టి ఆత్మ యొక్క అనుభవాన్ని పొందేటువంటి ఉద్దేశము కలవారు శ్వాసను గమనిస్తూ ధ్యానములో కూర్చోవాలి. ఆ శ్వాస బయటికి వస్తుంది, లోపలికి పోతుంది, బయటికి వస్తుంది, లోపలికి పోతుంది. ఏమీ చేయవద్దు. కేవలం ముక్కు రంధ్రాల్లో ఆ వచ్చిపోయేటువంటి శ్వాసను కేవలం మనసుతో గమనిస్తూ ఉండటమే మన పని. అదే ధ్యానము అన్నారు. అయ్యా, ఇంద్రియాల యొక్క ఆశ్రయములో ఉండి విషయ ప్రపంచములోకి వెళ్ళడాన్నేమో భోగ మార్గము అన్నారు. హంస యొక్క ఆశ్రయంలో ఉండి ధ్యానము ద్వారా ఆత్మ వద్దకు వెళ్ళడాన్నేమో యోగ మార్గము అన్నారు. ఈ ప్రకారంగా ఇంద్రియాలతో సంబంధం పడి విషయ ప్రపంచంలోకి వెళ్ళినంత కాలము మానవులకు దుఃఖాలే వస్తూ ఉంటాయి. ప్రపంచంలోకి వెళ్ళే వాళ్ళందరి ఉద్దేశం ఏంటి? ఆనందాన్ని పొందేటువంటి యొక్క ఉద్దేశమే ప్రపంచంలోకి వెళ్ళే వాళ్ళ అందరి ఉద్దేశం. అయ్యా, ఎందుకు డబ్బు సంపాదిస్తున్నావు? ఆనందం కోసం. ఇల్లు ఎందుకు కట్టుకుంటున్నావు? ఆనందం కోసం. మ్యారేజ్ ఎందుకు చేసుకుంటున్నావు? ఆనందం కోసం. కానీ మనకొచ్చేటువంటివి ఏంటి? దుఃఖములు. ఎందుకంటే ప్రపంచములో దుఃఖం ఉంది, పరమాత్మలో ఆనందం ఉన్నది. ఆనందమయోభ్యాస్ అంది బ్రహ్మసూత్రం. బ్రహ్మము ఎట్లా ఉంటుంది అంటే ఆనందమయ, ఆనందాత్మికమై ఉన్న స్వరూపము అని అర్థము. శ్రీ మహావిష్ణువు ఎట్లా ఉంటాడు అంటే చెబుతాం మనం. అయ్యా, శంఖ, చక్రము, గద, పద్మములతో ఉండే స్వామిని శ్రీమన్నారాయణుడు లేదా శ్రీ మహావిష్ణువు అంటారు అని మనం చెబుతాం. శివుడు ఎట్లా ఉంటాడు అంటే చెబుతాం. అయ్యప్ప స్వామి ఎట్లా ఉంటాడు అంటే చెబుతాం. ఆంజనేయుడు ఎట్లా ఉంటాడు అంటే చెబుతాం. ఫలానా ఎట్లా ఉంటాడు అట్లా ఉంటాడు అని. అమ్మవారు ఎట్లా ఉంటుంది అంటే మనం చెబుతాం చాలా. అంటే అంటే ఆత్మ ఎట్లా అంటే వీళ్ళందరి యొక్క మూల స్వరూపమైనటువంటి ఆత్మ ఎట్లా ఉంటుంది అంటే ఏం చెబుతాం ఏమండి అంటే నామ రూప రహితమై ఉన్నటువంటి యొక్క వస్తువు ఆత్మ. నామ రూప రహితమై ఉన్నటువంటి యొక్క వస్తువు ఆత్మస్వరూపమైనటువంటి నువ్వు. నువ్వే ఆత్మ, ఆత్మే నువ్వు. అటువంటి ఆత్మస్వరూపమైనటువంటి నీ స్వరూపము ఇంద్రియ అగోచరము. అంటే ఇంద్రియాలకు గోచరం కాదు, మనసుకు అందదు, వాక్కులకు అందదు. మరి ఆ విధముగా ఏ ఇంద్రియానికి విషయం కాకుండా ఉన్నటువంటి దాన్నే బ్రహ్మము అని మహాత్ములు పేరు పెట్టారు. అయితే ఆ బ్రహ్మము ఎట్లా ఉంటుంది అనే విషయంలో వ్యాసుల వారు ఏమన్నారయ్యా అంటే ఆనందమయ. బ్రహ్మము అంటే ఆనంద స్వరూపం, అంటే నువ్వే ఆనంద స్వరూపం. కాబట్టి బ్రహ్మములో ఉన్నటువంటి వారు ఆనందంగా ఉంటారు. ఆత్మజ్ఞాని శోకాల నుంచి విడబడుతూ ఉన్నాడు. తరతి శోకం ఆత్మవిత్. అందుచేత నువ్వు ఆనందంగా ఉండాలి అని కోరుకుంటున్నావు, కానీ దుఃఖములున్న ప్రదేశముల వైపు వెళుతూ ఉన్నావు. కాబట్టి శాశ్వత ఆనందాన్ని పొందేటువంటి యొక్క ఉద్దేశము ఉన్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా ధ్యాన మార్గములో ఉండి ఆనందాత్మికమై ఉన్నటువంటి పరమాత్మను చేరుకోవాల్సి ఉంటుంది. అందుచేత అన్ని దుఃఖాల నుండి విడదీసి ఆనంద ప్రాప్తిని పొందింపజేసేటువంటిది యోగము అని గీతలో బోధించారు. యోగము అంటే ఏంటి? మన మనసుని హంసతో జోడించటం. భోగం అంటే ఏంటి? మన మనసుని ఇంద్రియాలతో సంయోగం చేయడం. అందుచేత ప్రతి ఒక్క వ్యక్తి కూడా యోగివి కావాలి అంటుంది గీత. అర్జునుడే కాదు, అందరూ యోగులు కావాలి. కారణం ఏంటి? ఆనందాన్ని కోరుకుంటూ ఉన్నాం కాబట్టి. ఒకవేళ దుఃఖాన్ని కోరుకునేటువంటి వాళ్ళమైతే యోగ మార్గం అవసరం లేదు, భోగ మార్గం ఉంది చాలు. అండి ప్రపంచంలోకి వెళ్తే దుఃఖం వస్తుంది, పరమాత్మలో ఉంటే ఆనందం వస్తుంది. నీకేది కావాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నావు? దుఃఖం కావాలా, ఆనందం కావాలా? ఒకవేళ నాకు దుఃఖం కావాలి అన్న ఉద్దేశం ఉంటే అట్లాగే ప్రపంచంలోనే ఉండు, దుఃఖాలు వచ్చి పడుతూ ఉంటాయి. కనుక అనాత్మ సంబంధమై ఉన్న వస్తువు దుఃఖాన్ని ఇస్తుంది, ఆత్మ ఆనందాన్ని ఇస్తుంది. ఆత్మ యొక్క స్వరూపత లక్షణం ఆనంద లక్షణం.
ఆనందము భగవత్ స్వరూపము, బ్రహ్మము యొక్క స్వరూపము. కాబట్టి అట్టి ఆనందాన్ని అపేక్షించి ఉన్న వారందరూ కూడా యోగులు కావాల్సి ఉంటుంది, ధ్యాన యోగులు కావాల్సి ఉంటుంది. కాబట్టి యోగము అనే మాటగా చెప్పినప్పుడు రెండిటి కలయిక యోగము అన్నాము. ఏమిటి ఆ కలయిక అంటే మనసుని శ్వాసతో అనుసంధానం చేయడము. ఎప్పుడెప్పుడు చేయాలి? నీ ఇష్టం. ఎప్పుడెప్పుడు అవకాశం ఉందో అప్పుడప్పుడు అల్లా కూడా ధ్యానంలో ఉండటమే, నిశ్చలంగా ఉండటమే. మనసు నిశ్చలంగా ఉంటే ఆనందం అండి, మనసు చంచలంగా ఉంటే దుఃఖం అండి. నిశ్చలంగా ఉండటం ఇష్టమా, చంచలంగా ఉండటం ఇష్టమా? నిశ్చలంగా ఉండాలి అనే అందరూ కోరుకుంటూ ఉంటారు. నిశ్చలం కావాలి అంటే శ్వాస వెంబడే ఉండు, ధ్యానములో ఉండు, అప్పుడు నిశ్చలంగా ఉంటావు. ప్రపంచ విషయాల్లో పెట్టావా మనసుని, చంచలమైపోతూ ఉంది. ప్రపంచ వస్తువులతో సంబంధం పడిందా, చంచలమైపోతుంది. కనుక మనస్సు అనేది నిశ్చలంగా ఉండాలి అని అంటే శ్వాస యొక్క లేదా హంస యొక్క ఆశ్రయంలో ఉండాల్సి ఉంటుంది. ఈ ప్రకారంగా ఎప్పుడెప్పుడు మనకు అవకాశం ఉంటుందో అప్పుడల్లా కూడా మన మనసుని శ్వాసతో జోడించి ఉంచే అభ్యాసం చేయాలి. ఏమండి, ఒక రోజుతో వచ్చే విధానం కాదు ఇది. ఎందువల్ల అంటే ఎంతో కాలంగా మనం ఇంద్రియాలతో పెట్టి పెట్టి ఉన్నాం కదా. ఈరోజు కొత్తగా పెట్టామా? పుట్టినప్పటి నుంచి మనం ఆ మనసుని ఇంద్రియాలతోనే పెట్టి పెట్టి ఉన్నాం. పోనీ ఈ జన్మలోనే అలా చేస్తున్నామా అంటే అనేక జన్మల నుంచి మనం చేస్తున్న పని ఇంద్రియాలను ఆశ్రయించటం, విషయ ప్రపంచంలోకి వెళ్ళటం. ఈ ప్రకారంగా ఇంద్రియాల ఆశ్రయంలో ఉండి విషయ ప్రపంచంలోకి వెళ్ళే అభ్యాసం బాగా అయ్యింది కాబట్టి ఈనాడు కొత్తగా ఆ యొక్క శ్వాసను మనసుతో గమనించడం అంటే మనకు కొంచెం ఇబ్బందికర పరిస్థితే ఎదురవుతుంది. ఏం చేస్తాం, సాధన లేదు కదా. కాబట్టి కొత్తగా ప్రవేశింపజేస్తున్నాము. అందుచేత మనం చేసే సాధనాభ్యాసం కూడా బాగా పెరగాలి. చేయగా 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 పెరుగుతూ ఉంటుంది. మామూలుగా శ్వాస మీద మనసు పెట్టు, శ్వాస మీద ధ్యాస అంటాం. ఇక్కడ ఏంటంటే గమనిక. శ్వాస లోపల నుంచి బయటకు వస్తుంది, బయట నుంచి లోపలికి వెళుతూ ఉంది. ముక్కు రంధ్రాల నుంచి లోపలికి పోయే శ్వాసను గమనించు చాలు, అదే ధ్యానము, అదే యోగము. ఆ విధంగా ఎప్పుడైతే ఉన్నావో మనసులో ఆలోచనలన్నీ తొలగిపోతాయి. ఎప్పుడు మనసు నిశ్చలమైందో ఆ నిశ్చల అంతఃకరణము ద్వారానే ఆత్మను పొందే విధానము ఏర్పడుతుంది. ధ్యానము అంటే, యోగము అంటే ఊరక శ్వాసను గమనిస్తూ ఉండడమే.
ఎక్కడ ఎలా కూర్చున్నా మనసు అనేది శ్వాస మీద ఉన్నదా లేదా అనేది మనం గమనించాల్సిన అంశం ప్రతి క్షణం. ఖాళీగా ఉన్నప్పుడల్లా మన సాధనను పెంచుకుంటూ ఉన్నట్లయితే ఆ మనసు శుద్ధమవుతుంది, మనసు నిర్మలమవుతుంది, మనసు ప్రశాంత స్థితికి వస్తుంది, పరమాత్మ యొక్క ఆనందాన్ని పొందగలుగుతుంది. కాబట్టి ఎవరైతే జీవితంలో ఆనందంగా ఉండాలి అనుకుంటారో వాళ్ళంతా కూడా హంస యొక్క ఆశ్రయంలో ఉండి తన లోపల ఉన్నటువంటి యొక్క ఆత్మను స్పృశించి ఆత్మలో ఉండి ఆనందాన్ని పొందాల్సి ఉంటుంది. అప్పుడే ఆ మనసుకి దుఃఖాలు అనేవి లేకుండా ఉండేటువంటి విధానము ఏర్పడుతుంది. ఇలా శ్వాస ధ్యానములో శ్వాస ఏం చేస్తుందయ్యా అంటే ఆత్మ అనాత్మలు రెండు కలిసి ఉన్నాయి అనుకున్నాం. పాల భాగమైనటువంటి ఆత్మ, నీటి భాగమైనటువంటి అనాత్మ రెండు కూడా మిశ్రమమై ఉన్నాయి. కాబట్టి అనాత్మ నుంచి వేరుపడి ఆత్మ యొక్క అనుభవాన్ని పొందే విధానంలో ఈ శ్వాస మనకు బాగా సహకరిస్తుంది. అందువల్ల ధ్యాన మార్గంలో, యోగ మార్గంలో పయనించేటువంటి వారు శ్వాసను ముఖ్యంగా ఆశ్రయించాల్సి ఉంటుంది.